సరే, మీరు బహుశా ముందే విన్న ఒక కథను నేను మీకు చెప్తాను. కానీ నమ్మండి, మీరు అనుకున్న దానికంటే ఇందులో చాలా ఉంది. ఇది తాబేలు మరియు కుందేలు యొక్క క్లాసిక్, మరియు ఇది అడవిలో ఒక సన్ని రోజున మొదలవుతుంది. కాబట్టి ఈ కుందేలు ఉంది. అది చాలా వేగంగా, గర్వంగా, ఎప్పుడూ గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. ఒకరోజు అది తాబేలును ఆటపట్టిస్తుంది. నువ్వు చాలా నెమ్మదిగా ఉన్నావు. నేను కళ్ళు మూసుకుని కూడా నీతో పందెంలో గెలగలను. తాబేలు నవ్వి, సరే పందెం పెడదామంది. వాళ్ళు వరుసలో నిలబడతారు. అన్ని జంతువులు చూస్తున్నాయి. నక్క రెడీ స్టెడీ గో అని అరుస్తుంది మరియు అవి పరుగెడతాయి. సరే, కుందేలు పరుగెడుతుంది. తాబేలు అది నెమ్మదిగా నడుస్తుంది. ఇప్పుడు కుందేలు క్షణంలో దూరం వెడలిపోతుంది. అది వెనక్కి తిరిగి చూస్తుంది. తాబేలు కనిపించదు మరియు తనలో తాను అనుకుంటుంది, సులభంగా గెలుస్తాను. ఒక కునుకు తీయడం మంచిది. కాబట్టి ఒక నీటి చెట్టు కింద కుందేలు నిద్రపోతుంది. తన పెద్ద విజయం గురించి కలలు కంటుంది. ఇంతలో తాబేలు కదులుతూనే ఉంటుంది. నెమ్మదిగా అడుగు అడుగున అది నిద్రపోతున్న కుందేలును దాటుతుంది. అది తొందరపడదు, అది వదులుకోదు. అది ఒకేసారి ఒక అడుగు మీద దృష్టి పెడుతుంది. చివరగా కుందేలు మేల్కొంటుంది మరియు గ్రహిస్తుంది, అయ్యో! తాబేలు దాదాపు ముగింపు రేఖ వద్దదుంది. అది పరుగెడుతుంది, కానీ చాలా ఆలస్యం. తాబేలు ముందుగా రేఖను దాటుతుంది. అందరూ కేరింతలు కొడతారు. తాబేలు గెలిచింది. అప్పుడే మీకు అర్థమవుతుంది, ఎప్పుడూ వేగంగా ఉండేవాడు గెలవడు, కానీ ఏది ఏమైనా కొనసాగేవాడు గెలుస్తాడు. కాబట్టి మీరు వెనుకబడి ఉన్నారని భావించినప్పుడు తాబేలును గుర్తుంచుకోండి. నెమ్మదిగా మరియు స్థిరంగా, అదే నిజమైన రహస్యం. విజయం వేగం గురించి కాదు, అది ఎప్పుడూ వదులుకోకపోవడం గురించి.